దేశం కోసం మధ్యవర్తిత్వం అనే అంశంపై మూడవ అదనపు జిల్లా కోర్టు జడ్జి అమ్మన్న రాజా ఆధ్వర్యంలో వన్ కే రన్ కార్యక్రమం బుధవారం నిర్వహించారు. సుప్రీంకోర్టు మరియు హైకోర్టు లీగల్ సర్వీసెస్ ఆదేశాల మేరకు దేశం కోసం మధ్యవర్తిత్వం అనే అంశంపై అవగాహన వన్ కే రన్ కార్యక్రమం మూడవ అదనపు జిల్లా కోర్టు జడ్జి అమ్మన్న రాజా ఆధ్వర్యంలో నిర్వహించారు. నంద్యాలలోని కోర్టు భవనం సముదాయం నుండి తెక్కే పద్మావతి నగర్ శ్రీనివాస సెంటర్ వరకు జడ్జీలు, న్యాయవాదులు, ప్రజా సంఘాలు, ప్రజాసేవా సంఘం వారు ర్యాలీలో పాల్గొన్నారు.
ఓకే వైశాలి.
జడ్జి మాట్లాడుతూ దేశం కోసం కేసుల పరిష్కారంలో మధ్యవర్తుల వినియోగం ఆవశ్యకత గురించి వివరించారు. కక్షిదారులు నష్టపోకుండా, కాలయాపనతో ఇబ్బందులు ఎదుర్కోకుండా మధ్యవర్తిత్వం ద్వారా సమస్యలు పరిష్కరించుకోవటం ఉత్తమమైన మార్గంగా పేర్కొన్నారు. ఇందుకు గాను న్యాయవాదులు, పోలీసులు తగిన కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో జడ్జీలు తుంగమణి, కిరణ్ కుమార్, యేసురత్నం మరియు బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు వారి యొక్క ఆదేశానుసార ప్రకారం మీడియేషన్ ఫర్ నేషన్ అంటే దేశం కోసం మధ్యవర్తిత్వం అని దాని యొక్క ఆవశ్యకత గురించి ఏపీ స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి డైరెక్షన్స్ ప్రకారం ఈరోజు నంద్యాల న్యాయవాది వాళ్ళ న్యాయవాద మిత్రుల యొక్క ఆధ్వర్యంలో న్యాయవాద నంద్యాల న్యాయవాద న్యాయమూర్తులందరం కలిసి ఈ రోజునే వన్ కే వాక్ అనేది దీని ఇంపార్టెన్స్ తెలియజేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలోనే ఈ రోజున మా న్యాయవాద మిత్రుల సహాయకారంతో మేము ఈ నంద్యాల పట్టణంలో పుర ప్రజలందరికీ తెలియటం కోసం ఈ వన్ కే వాక్ చేయడం అనేది జరిగింది. ఇది as per the directions of Supreme Court. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మధ్యవర్తి మధ్యవర్తిత్వం యొక్క వినియోగం, దాని ఉపయోగించి తెలుసుకోవటం అని చెప్పేసి తెలుసుకోవడం కోసం అని మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.